కత్తి కంటే కలం గొప్పదంటారు. అలాంటి కలం ధర బంగారం కంటే ఎక్కువంటే నమ్ముతారా? అవును, పెన్ను ధర అక్కడ అక్షరాల 1,00,000 రూపాయల వరకు పలుకుతుంది. అంతేకాదు, మనుషుల హాస్పిటల్, పశువుల హాస్పిటల్ లాగా అక్కడ పెన్నుల రిపేర్ చేసేందుకు ప్రత్యేకంగా హాస్పిటల్ ఉంది. ఇందుకే ఎక్కడా అంటారా? Was the story.
మాటల్లో చెప్పలేని భావాలకి కలమే ఓ వరం. ధైర్యంగా అడగలేని ప్రశ్నలకి కలమే ఓ సమాధానం. కన్నీరు తీర్చలేని సమస్యలకి కలమే ఓ పరిష్కారం. ఎవరూ నిలదీయలేని వికృత చేష్టలకు కలమే ఓ చెప్పుదెబ్బ. బారసాలలో పిల్లల ముందుంచే వస్తువులలో కలం కూడా ఒకటి. డబ్బు, బంగారం కాకుండా కలం పట్టుకుంటే ఆ బిడ్డ గొప్ప విద్యావంతుడవుతాడని నమ్ముతారు. అన్నట్లు కోర్టులో నేరస్తుడికి మరణశిక్ష విధించిన సందర్భంలో ఆ తీర్పు చదివిన వెంటనే న్యాయమూర్తి ఆ తీర్పు రాసిన పెన్ను పాళీని వంచేసి విరగ్గొట్టే సంప్రదాయం కోర్టులో ఉండేది. పలువురికి కలం ఒక సెంటిమెంట్ కూడా. అందుకే కలం అంటే ప్రాణంగా ఇష్టపడేవారు ఉన్నారు. బ్రాండెడ్ వాచ్లు, బట్టలు, ఇతర వస్తువులు ఎలాగో అలాగే విలువైన పెన్నులకు ఎంతో ప్రాధాన్యమిస్తారు. పెన్నుని కొంతకాలం వాడేసి పరేసేవారు కొందరైతే తమ సెంటిమెంట్గా వాటిని కలకాలం ఉంచుకునేవారు మరికొందరు. అలాంటి వారి కోసమే Srikakulam లో ప్రత్యేకంగా రూపుదిద్దుకుంది పెన్ హాస్పిటల్. నేటి తరానికి పాళీ పెన్నులు, పెన్నుల్లో ఇంకు పోసుకోవడం, పెన్నుని క్లీన్ చేసుకోవడం, నిబ్ పాడైతే దానిని మార్చుకోవడం వంటివి పెద్దగా తెలీదు. యూజ్ అండ్ త్రో యుగంలో ఉన్న నేటి యువత మొబైల్ ఫోన్ మొదలుకుని ఏ వస్తువునైనా ఏడాది వాడటం, తర్వాత దాన్ని పక్కన పడేసి కొత్త దానిని కొనుక్కోవడం పట్లే ఆసక్తి చూపుతున్నారు. కానీ Srikakulam లో మాత్రం పెన్నులు పాడైతే దానిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. అదేంటి, మనుషులు పశువులైతే హాస్పిటల్కి వెళ్తారు, కానీ పెన్నుల్ని బాగు చేసే చోటుని హాస్పిటల్ అంటారేంటి అనుకుంటున్నారా?
ఇది 1962లో నాన్నగారు పెట్టారు సార్. అతను పెట్టినప్పుడు పేరు పెట్టలేదు. ఫస్ట్ మనకి లాంగ్ బ్యాక్, ఇప్పుడైతే బాల్ పెన్స్, జెల్ పెన్స్ వచ్చాయి, కానీ లాంగ్ బ్యాక్ ఇక్కడికి 45 years back only ink పెన్సే. Ink pen కడగాలి అన్నా, ఇంక్ పెన్ రిపేర్ చేయాలన్నా సానబెట్టిన రాయి, ఆకురాయి, బేషన్, సూది, బేషన్తో water, blade, plier, cutting plier, పట్కర్లో లావు టైపు పట్కర్లు ఉండాలి. అయితే డాడీ తెల్లారి రాగానే మొత్తం అన్నీ కడిగేసి లైన్ మీద ఉంచేవారు. డాడీకి తెలిసిన ఒక కస్టమరు, ఏటి రాజు ఇవన్నీ హాస్పిటల్లో కడిగేసి ఉంచేవాని అంటే, అతను వెళ్ళిపోయిన తర్వాత డాడీకి బాగా పెన్ హాస్పిటల్ అని పెడితే మనకి ఒక పేరు తెలుస్తుంది కదా ఫార్మ్కి అనేసి అప్పుడు పెట్టిన పేరు సార్ అది.
విన్నారుగా, ఇక్కడ కలానికి ఎనలేని గౌరవాన్నిస్తారు. పైగా జీవమున్న మనుషులని, పశువులను ఎలాగైతే ట్రీట్ చేస్తారో అలాగే అనేక భావోద్వేగాలు, సెంటిమెంట్లతో తమ వద్దకు వచ్చే పెన్నుల్ని సున్నితంగానే ట్రీట్ చేస్తారిక్కడ. అలాని ఈ పెన్ హాస్పిటల్ ఈ మధ్యకాలంలో వచ్చిందైతే కాదు. 1975 నుంచి ఈ pen hospital Srikakulam 2 town police station సమీపంలో నిర్వహిస్తున్నారు. పొట్నూరు రాజారావు అనే వ్యక్తి ఈ పెన్ హాస్పిటల్కి ఆద్యుడు. కోవిడ్ సమయంలో అతడు మరణించగా వారసుడిగా అతడి కుమారుడు నాగరాజు స్టేషనరీ మరియు గిఫ్ట్ ఆర్టికల్స్ అమ్మడంతో పాటు అందులోనే ఈ పెన్ హాస్పిటల్ని కూడా నిర్వహిస్తూ వస్తున్నాడు. ఎంత కాస్ట్లీ పెన్ అయినా తండ్రికిచ్చిన మాటను బట్టి ఫ్రీగానే రిపేర్ చేస్తాడు నాగరాజు.
ఇక్కడ pens any but any cost pen మన దగ్గర ఫ్రీ రిపేర్ సార్. నేను చేసే హైయెస్ట్ పెన్ ఇప్పటికీ 1,75,000 పెన్ రిపేర్ చేస్తాను సార్. సర్వీస్ కాస్ట్ తీసుకోమన్నాను, మనం తీసుకోలేదు, సర్వీస్ ఫ్రీయే. నాన్నగారు చెప్పిందండి, అంటే మన పెన్ హాస్పిటల్ ఫార్మ్ ఇప్పుడు కాదు, అది లాంగ్ బ్యాక్ నుండి వచ్చింది. ఆ తరం మర్చిపోకూడదు. కస్టమర్కి మాత్రం ఫస్ట్ థింగ్ చేసేది పార్ట్ అయ్యు, ఆ పార్ట్ కూడా లిమిటెడ్ అమౌంటే తీసుకో, ఒక 30 రూపీస్ లో బిలో ఛార్జ్ తీసుకో, కానీ ఎంత నచ్చిందని అంత బట్టే తీసుకోకు, సర్వీస్ మాత్రం ఫ్రీగా చెయ్యి అని చెప్పారు.
ఈ పెన్ హాస్పిటల్లో పెన్నులకు రిపేర్ చేయడమే కాదు, రూపాయి నుంచి 1,00,000 రూపాయలు విలువ చేసే పెన్ను వరకు అనేక రకాల పెన్నులు అమ్మకానికుంటాయి. ఈ పెన్ హాస్పిటల్లో Sheaffer's, Mont Blanc, Cross, Waterman, Parker, Pinline, Pierre Cardin కంపెనీలకు చెందిన ఎంతో విలువైన దేశ విదేశాల పెన్నులు అమ్మకానికుంటాయి. మనుషుల మాదిరిగానే 0 సైజ్ పెన్నులు, A4 size paper అంత బరువు మాత్రమే ఉండే వెయిట్లెస్ పెన్నులు కూడా ఉన్నాయి.
మనకు పెన్ ఇప్పుడు మనం చాలా పెన్స్ చూస్తుంటాం. A4 paper ఉంది కదా, ఆ పేపర్లో అంత వెయిట్తోనే ఒక పెన్ వస్తుంది. ఐటమ్ చాలా బాగుంటుంది. దాంట్లో 4 షేడ్స్, అదే 13 షేడ్స్ ఉంటాయి. 0.1 mm నుండి 0.9 mm వరకు ఉంటుంది. అది చాలా బాగుంటుంది వెరైటీస్. దాని పాలి, దాని గ్రిప్పింగ్ అంతా వేరు.
80 ఏళ్ల పాటు ఇంకు గాని రీఫిల్ గాని మార్చాల్సిన పని లేకుండా వాడే ఇన్ఫినిటీ పెన్ ఇక్కడొక ప్రత్యేకం. ఈ పెన్నులో ఇంకుకి బదులుగా కార్బనిక్ గ్యాస్ ఉంటుంది. ఈ పెన్ ధర 20,700.
80 సంవత్సరాల వారంటీతో 24 క్యారెట్స్ గోల్డ్ ప్లేటర్తో ఈ పెన్ దించారు. ఇది 80 సంవత్సరాల వరకు ఇంకు ఉండదు, రీఫ్లు ఉండదు, దీనికి ఏటి ఉండదు, మొత్తం కార్బనిక్ గ్యాస్తోనే ఫిలప్ అండి. ఇది 80 సంవత్సరాల వరకు ఓన్లీ గ్యాస్ లోపల ఉంటుంది.
అంటే ఇది గ్యాస్తో రాస్తుందా?
కార్బన్ గ్యాస్ కాబట్టి ఓన్లీ బ్లాక్ ఇంకే తయారవుద్ది. అయితే ఈ కంపెనీలో ఉన్న స్పెషల్ ఏంటంటే, మీరు అనొచ్చు 8 years ఈ కాలం పీరియడ్, మనిషి పీరియడ్ తగ్గు కదండి. ఇది 80 సంవత్సరాల వరకు మనం ఇచ్చే GST bill ఉంచితే మన వెబ్సైట్లో పెట్టుకుంటే ఇదేమైనా ఆగిపోతే ఈ కంపెనీ తాలూకు మెయిల్ ఓపెన్ చేసి వాళ్ళకి పలానా డేట్లో మనం కొన్నామనేసి మన GST bill చూపిస్తే మన ఇంటికి కొరియర్ ద్వారా కొత్త పెన్ వస్తుంది సార్. ఈ కంపెనీ తాలూకా ఎస్టిమేషన్స్ అవి.
దీని కాస్ట్ ఎంత?
ఇదా 13,150 రూపాయలు సార్.
AK-47 బుల్లెట్తో రూపొందించిన బుల్లెట్ పెన్ కూడా పెన్ లవర్స్తో పాటు సాధారణ ప్రజానీకానికి సైతం ప్రత్యేకంగా ఆకర్షిస్తోంది. ఇక 24 క్యారెట్స్ గోల్డ్ ప్లేటెడ్తో రూపొందించిన షీఫర్స్ కంపెనీ పెన్ను ధర అక్షరాల 75,000 రూపాయలు. అయితే ఇంత ధర పెట్టి కొన్న పెన్నులకు సాధారణ పెన్నులకు సౌలభ్యం, హ్యాండ్ రైటింగ్ పరంగా చాలా వ్యత్యాసం ఉంటుందంటున్నారు పెన్ హాస్పిటల్ నిర్వాహకులు. ఒక్కసారి ఈ పెన్నులకు అలవాటు పడితే వదలరు అని చెప్తున్నారు.
చూసామండి. చాలా బాగున్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. డిఫరెంట్ కైండ్స్ ఆఫ్, అసలు చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ బుల్లెట్ పెన్స్ అంట ఇవి చాలా బాగున్నాయి. ఇంకా చాలా రకరకాలు ఉన్నాయి.
నేను ఈ పెన్ హాస్పిటల్ లాస్ట్ 15 ఇయర్స్ బట్టి ఇక్కడే పెన్నులు కొంటున్నాను. హోల్సేల్గా ధర ఒక పెన్ కాస్ట్ 10 రూపీస్ బయట అయితే ఇక్కడ 7 రూపీస్ 8 రూపీస్కి పెన్ దొరుకుతుంది. నెక్స్ట్ కాస్ట్లీ పెన్ మనం 75,000 వరకు కూడా వెళ్ళి కొనవచ్చు. అలాగే నేను ఎక్కువ పెన్నులు కొంటాను, నెలకి ఒక 10 పెన్నులు. కాబట్టి నేను 10 to 20, 50 rupees వరకు పెన్నులు కొంటాను. ప్రతిసారి వాడిన పెన్ నాకు వాడడం అలవాట్లేదు. నెంబర్ ఆఫ్ మోడల్స్ నాకు ఇస్తారు. ప్రతిసారి వెళ్తుంటాను, కొంటాను. ఏ పెన్ రాసినా అది ఎలా రాస్తుందో నేను మైండ్లో పెట్టుకుంటాను.
ముఖ్యంగా కవులు, రచయితలు తమకు సౌలభ్యంగా ఉన్న కలం విషయంలో ఎంత ధరైనా వెనక్కి తగ్గరు అంటున్నారు. ఇక చాలా మంది తమ సొంతానికి వాడుకునేందుకు ఇష్టపడి ఈ కాస్ట్లీ పెన్నులు కొనుగోలు చేస్తే, మరికొంతమంది తల్లిదండ్రులకు, ప్రేయసీ ప్రియులకి, పై అధికారులకి గిఫ్ట్లుగా కొనుగోలు చేసిస్తారని అంటున్నారు.
ఒక అమ్మకి గిఫ్ట్ ఇవ్వాలనుకోండి, మా దగ్గర లేడీస్ స్పెషల్ పెన్స్ కూడా ఉన్నాయి. పార్కర్లో యారో క్లిప్ అని మన చిటికలేని లో సకాని సగం తీస్తే ఎంత సన్నం అంత సన్నంతో రీఫిల్ సైజ్ అని 0 సైజ్ పెన్స్ అవి. దాంట్లో స్టార్టింగ్ 1800, హైయెస్ట్ 3500. మదర్స్ డే నాడు అది ఇవ్వడం, అమ్మకి బర్త్డే అంటే ఇవ్వడం, అమ్మ ఒక జాబ్ హోల్డర్ అంటే ఇవ్వడం. అలాగా జెంట్స్ అంటే మీకు తెలుసు, చాలామంది ఒక స్థాయి వరకు ఉన్న వాళ్ళందరూ కొంచెం లావు పెన్స్ వాడాలని కోరుకుంటారు. అలాంటి వాళ్ళు దానికి తగ్గట్టు కొంటారు.
సిరా అనే ఇంధనంతో అక్షరమనే ఆయుధాన్ని వెంట పెట్టుకుని ప్రపంచాన్ని జయించేది కలం. అందుకే ఆత్రేయ, ఆరుద్ర, ఓల్గా లాంటి ఎందరో ప్రముఖ రచయితలు, కవులు వారి రచనలని కలం పేర్లతో ప్రచురించి ఫేమస్ అయ్యేవారు. కలం స్నేహం పేరిట పరిచయాలవుతున్నారు. కలానికి కాలం చెల్లి కంప్యూటర్కి దగ్గరైన ఈ రోజుల్లో Srikakulam లో ఇంకా పెన్ హాస్పిటల్ ఆదరణ పొందడం పట్ల పలువురు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక అన్నారు ప్రజాకవి కాళోజీ. ప్రజలను చైతన్యవంతులు చేయటంలో కళానికి మించింది లేదు. ఒక్క కలం పోటుతో అశేష ప్రజానీకానికి సంబంధించిన ఎన్నో ఆదేశాలు, శాసనాలు, తీర్మానాలు రూపుదిద్దుకున్నాయి. ఇక కవులకు, రచయితలకు కలం అంటే ప్రాణం. అందుకే తిక్కయ్య కలంలో తీయందనాలు అన్నారు కవి. అంతటి ప్రాధాన్యతను గుర్తించే Srikakulam లో కలం కోసం ఓ పెన్ హాస్పిటల్ రూపుదిద్దుకుంది. ఇక్కడ పాడైన పెన్నులు బాగు చేయటమే కాదు, లక్షల రూపాయల విలువైన పెన్నులు సైతం అమ్మకానికి కొలువు తీరాయి. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV9 Srikakulam.